పశ్చిమ గోదావరి జిల్లాలో డెడ్ బాడీ పార్సల్ కేసును పోలీసులు ఛేదించారు. వారం రోజులుగా సీరియల్ ఎపిసోడ్గా కొనసాగుతున్న పార్సల్ డెడ్ బాడీ కేసును పోలీసులు ఎట్టకేలకు ఛేదించారు. ఉండి మండలం ఎండగండి గ్రామంలోని తులసి అనే మహిళ ఇంటికి ఓ పార్సిల్ వచ్చింది. అది తెరిచి చూడగా అందులో డెడ్ బాడీతో పాటు కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని ఓ లెటర్ ఉంది. ఆందోళనకు గురైన ఆందోళనకు గురైన తులసి పోలీసులకు సమాచారం ఇచ్చింది. అక్కడి నుంచి అంతా సస్పెన్స్ థ్రిల్లర్గా కేసు నడిచింది. ఎండగండి గ్రామానికి చెందిన రంగరాజు కుమార్తెలు తులసి, రేవతి మధ్య గొడవలున్నాయి. రేవతికి రెండు వేల పదహారులో శ్రీధర్ వర్మతో వివాహం జరిగింది. తులసిని భర్త వదిలేయడంతో పుట్టింటికి వచ్చి ఉంటుంది. రంగరాజుకి రెండు పాయింట్ ఐదు ఎకరాల పొలం, కొంత స్థలం, బంగారం ఉన్నాయి. రంగరాజు ఆస్తి కోసం కుట్ర పన్నిన రేవతి, ఆమె భర్త వర్మ తులసి అవసరాన్ని ఆసరాగా చేసుకుని ఈ కుట్రలో ఇరికించాలని చూశారు. క్షత్రియ సేవా సమితి పేరిట తులసి ఇంటి నిర్మాణానికి సహకరిస్తున్నట్లు కొన్నాళ్లు వర్మ, రేవతి నాటకమాడారు. ఈ నాటకానికి శ్రీధర్ వర్మ మూడో భార్య సుష్మ కూడా సహకరించింది. తొలుత ఇంటి నిర్మాణానికి అవసరమయ్యే కొన్ని రకాల వస్తువులను శ్రీధర్ వర్మ పంపించాడు. మూడో పార్సిల్లో పర్లయ్య అనే వ్యక్తి డెడ్ బాడీని పంపించారు. ఆ డెడ్ బాడీ ఇంటికి చేరిన సమయంలో రంగరాజు, ఆయన భార్య తులసి, రేవతి, శ్రీధర్ వర్మలు అక్కడే ఉన్నారు. డెడ్ బాడీతో పాటు వచ్చిన లెటర్ను చూసి అందరూ కంగుతిన్నారు. అయితే డెడ్ బాడీని సముద్రంలో తాను పడేస్తానని ఇంట్లో వారందరినీ నమ్మించాడు శ్రీధర్ వర్మ. ఇంతలో ఈ విషయం పోలీసులకు తెలియడంతో ఘటనా స్థలానికి వచ్చారు. పోలీసులను చూసిన శ్రీధర్ వర్మ అక్కడి నుంచి పారిపోయాడు. పార్సిల్లో వచ్చిన డెడ్ బాడీ ఎవరిది, ఎవరు పంపించారు అని ఎంక్వైరీ చేసిన పోలీసులు చివరికి శ్రీధర్ వర్మ, రేవతి, సుష్మాలను అరెస్టు చేసి రిమాండ్కు పంపించారు.
The dead body Bare Parlaya గారికి ఉంది. He is Agnikul Kshatriya by caste, forty seven year age. Parayya గారు is almost for ten twelve years ఆయనకి భార్య పిల్లడు వదిలేసి they have left. Now he is living like little isolated life. ఇక్కడ చిన్న చిన్న పని, కూలీ పని చేసేస్తే he is doing it. Now why he was selected? Selected ఎందుకు? Because there is nobody to take care of him. ఈ మిస్ అయితే కూడా వర్మకి బాగా తెలిసింది, complaint may not come, nobody will identify the body.
So definitely they choose him as an easy target. ఆ రోజు కూడా ఈ బాడీ వచ్చిన తర్వాత ఈ ఐదుగురు ఫ్యామిలీ మెంబర్స్ రంగరాజు, హేమావతి, సుష్మా, రేవతి, వర్మ అందరూ కలిసి ఆ రూమ్లో ఒక మాట్లాడటం జరిగింది కి what would to do, because మీరు అందరికీ తెలిసింది, we have that letter also, this threatening letter. ఈ టూ థౌజండ్ సిక్స్లో తులసి ముందు భార్య లోన్ తీసుకుని మూడు లక్షలు, సో ఇప్పటి వరకు ఇంట్రెస్ట్తో పాటు that amount has become one crore thirty five lakhs. అది పే చేయాలి, లేకపోతే తులసి, తులసితో పాటు ఆయన కూతురి Krishna, they both will be killed అట్లా రాశారు. So Varma is trying to convince అందరు ఫ్యామిలీ మెంబర్స్కి కి we should give that amount and interest.
ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. చెప్పండి సతీష్.
శోభ, ఉండి మండలం ఎండగిండి గ్రామంలో మృతదేహ పార్సల్ కేసును ఈ రోజు అయితే పోలీసులు ఛేదించారని చెప్పవచ్చు. అలాగే ముందు నుంచి తులసికి చెల్లెలు రేవతి విభేద విభేదాలు అయితే ఉన్నాయి. రేవతి శ్రీధర్ వర్మతో రెండు వేల పదహారులో పెళ్లి అన్నది జరిగింది. రెండు వేల ఇరవై మూడులో తులసి ఇంటికి వచ్చింది. తులసి తండ్రి రంగరాజుకు రెండున్నర ఎకరాల పొలం, గోల్డ్ కూడా ఉన్నది. ఈ కుట్రలో శ్రీధర్ వర్మ, రేవతి అంటే సుష్మా కూడా ఉన్నారు. సుష్మాకు పెళ్లి అయ్యి డైవర్స్ తీసుకోవడం జరిగింది. శ్రీధర్ వర్మ, సుష్మా ఇద్దరికి మూడో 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 పెళ్లి మూడో పెళ్లిగా జరిగి మూడో పెళ్లి జరిగింది. తులసి కట్టు కట్టుకుంటున్న ఇంటికి డబ్బులు లేక ఇల్లు ఆగిపోతుంది అన్న విధంతో వాళ్ళు ఫస్ట్ పార్సల్ కింద ఆ కరెంటు ఫస్ట్ పార్సల్, రెండో పార్సల్ పంపించారు పంపించారు ఫస్ట్ పార్సల్ టైల్స్ తర్వాత అది పంపించారు. మూడో పార్సల్ అయితే డెడ్ బాడీని పంపించడం జరిగింది. ఒంటరిగా ఉంటున్న పర్లయ్యను హత్య చేసి ఆ డెడ్ బాడీ పార్సల్ గా అయితే పంపించారు. డెడ్ బాడీ వచ్చినప్పుడు రంగరాజు, ఆయన భార్య శ్రీధర్ వర్మ, తులసి, రేవతి అయితే ఆ ఇంటి దగ్గరే ఉన్నారని ఇక్కడ పోలీసులు పోలీసులు అయితే చెప్పడం జరిగింది. డెడ్ బాడీ పార్సల్ బాక్స్ లో కోటి ముప్పై ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పి లెటర్ పెట్టడం అన్నది జరిగింది. ఎవరికి తెలియకుండా డెడ్ బాడీ సముద్రంలో పాడేస్తానని ఆ డబ్బులు శ్రీధర్ వర్మ, తులసి కుటుంబ సభ్యులు నమ్మించడం జరిగింది. పోలీసులు సమాచారం అందడంతో కారులో అయితే వాళ్ళు పారిపోవడం జరిగింది. ఆ పర్లయ్యను నైలాన్ తాడుతో గొంతు బిగించి శ్రీధర్ వర్మ చంపాడని చెప్పి ఇక్కడ పోలీసులు ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. పర్లయ్య కంటే ముందు వేరే వ్యక్తిని చంపడానికి ప్రయత్నించారు. అయినా ప్రధానంగా ఈ కేసులో శ్రీధర్ వర్మ, రెండో భార్య రేవతి, మూడో భార్య విజయలక్ష్మి అరెస్ట్ చేసి ఎస్పీ అదానయం ఆజ్ఞ ఇవాళ అయితే ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. శోభ.
Right, thank you Satish.